మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్దప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్దప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్దప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు. వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి.
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్దప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్దప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్దప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు. కొత్త వారితో జాగ్రత్త.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. వేగంగా పరుగెత్తడంలో దాన్ని మించిన వారు లేరు. ఆ జింకకున్న గొప్ప గుణం ఏమిటంటే అడవిలోని అన్ని జంతువులతో స్నేహంగా ఉండేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా వినేది, ఏ సాయం కావాలన్నా చేసేది. అందుకే ఆ జింకంటే అడవిలోని అన్ని జంతువులకు చాలా ఇష్టం. ఒకరోజు ఓ తోడేలు వచ్చి జింకతో చాలా ఆప్యాయంగా మాట్లాడి పరిచయం చేసుకుంది. తరువాత జింకతో స్నేహాన్ని కోరింది. తోడేలుతో స్నేహానికి జింక కూడా ఒప్పుకుంది. అలా జింక తోడేలుల మధ్య స్నేహం రోజురోజుకు పెరగసాగింది. ఓ రోజు తోడేలు జింకతో, మిత్రమా, మనం ఈరోజు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్దాం, నా వెంటరా అని జింకను తీసుకుని వెళ్ళింది. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం జింకకు బాగా నచ్చింది. కొంతసేపు అక్కడే కబుర్లు చెప్పుకున్నాయి. జింక అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది. దూరం నుండి ఓ పెద్ద పులి జింక మీదకు పరిగెత్తుతూ వస్తోంది. జింక ప్రాణభయంతో మెరుపు వేగంతో పరిగెత్తి తప్పించుకుంది. ఓ వారం రోజులు గడిచాక తోడేలు జింకను కలిసి ఇలా అన్నది. నన్ను క్షమించు మిత్రమా, అనవసరంగా నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పెద్ద గండం తప్పిపోయి ప్రాణాలతో బయటపడ్డాం. నా మిత్రుని ప్రాణంతో చూడడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మనం ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు. ఈరోజు మరో అందమైన ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. వెళ్దామా మిత్రమా? తోడేలు మీదున్న స్నేహంతో సరేనంది జింక. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం ఎంతో అందంగా ఉంది. కొంతసేపటి తర్వాత ఏదో అలికిడైతే వెనక్కి తిరిగి చూసింది జింక. గతంలో తన మీద దాడి చేయబోయిన పులి మళ్లీ కనిపించింది. ఆ పులి ఈసారి ఎలాగైనా జింకపై తన పంజా విసరాలని వెంబడించింది. అయినా మెరుపు వేగంతో తప్పించుకుంది జింక. తర్వాత తన స్థావరానికి చేరుకున్న జింక పులి తోడేలు కలిసి పన్నుతున్న ఎత్తుగడలను అర్థం చేసుకుంది.
జిత్తులమారి తోడేలు నాకు మాయమాటలు చెప్పి కావాలనే పులి దగ్గరకు తీసుకువెళ్తుంది. పులి తోడేలు కలిసి నన్ను చంపి తినడానికి నాటకాలు ఆడుతున్నాయి. స్నేహితుల్ని నమ్మే విషయంలో విచక్షణ లేకపోతే మోసపోతాం. కొత్తగా వచ్చిన వాళ్ళని వెంటనే నమ్మకూడదు. అయినా ఆ తోడేలుకు తగిన బుద్ధి చెప్పాలి.
అని ఓ పథకం సిద్ధం చేసుకుంది జింక. నాలుగు రోజుల తర్వాత జింక దగ్గరకు వచ్చిన తోడేలు ఎప్పటిలా మరో కొత్త నాటకం ప్రారంభించబోయింది. ఈసారి తను అద్భుతాన్ని చూపిస్తానంటూ వేటగాళ్లు వలపన్నే చోటుకు తీసుకుని వెళ్ళింది జింక. ఆ ప్రదేశం తోడేలుకు కొత్త ఏమో గుడ్డిగా జింక వెంట నడిచింది. చివరికి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఎప్పటినుంచో అందరినీ తన మాయమాటలతో మోసం చేస్తున్న ఆ తోడేలుకు తగిన గుణపాఠం చెప్పిన ఆ జింకను అడవిలోని జంతువులన్నీ ఎంతగానో అభినందించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, కొత్త వారిని అంత త్వరగా నమ్మేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏనుగును క్షమాపణ కోరిన సింహం. ఒకానొక అడవిలో సింహం, ఏనుగు మంచి స్నేహితులుగా ఉండేవి. సింహానికి ఏ చిన్న సలహానో సహాయమో కావాలన్నా ఏనుగునే అడిగేది. సింహం ఎప్పుడూ గంభీరంగా ఉంటే ఏనుగు సరదా అయిన మాటలతో అల్లరి చేసేది. ఒకనాడు సింహం ఏనుగుని ఇలా అంది.
మన గురించి అడవిలో ఉన్న వారంతా ఏమనుకుంటున్నారోయ్? ఏముంది మిత్రమా, నువ్వు నా ముందు నిలుచుంటే పర్వతం ముందు పిచ్చుక ఉన్నట్టుగా ఉందంట.
అని సరదాగా నవ్వేసింది ఏనుగు. ఆ మాటను వినగానే సింహం కోపంతో ఊగిపోతూ గట్టిగా గాండ్రించింది.
ఏమైంది మిత్రమా? ఈ క్షణం నుంచి మనం మిత్రులం కాదు. నేను ఈ అడవికి రాజుని. నువ్వు ఈ అడవిలో ఉన్న జంతువులలో ఒకడివి. నన్ను పిచ్చుకతో పోలుస్తావా? ఇకపై నువ్వు కూడా నన్ను అందరిలాగే మృగరాజా అని పిలవాలి. అర్థమైందా? అలాగే మృగరాజా
అని తలాడించి తను అన్నమాట మిత్రుడికి బాధ కలిగించినందుకు నొచ్చుకుని ఏనుగు అక్కడి నుండి నెమ్మదిగా వెళ్లిపోయింది. కొంత సమయం తర్వాత మంత్రి నక్క అడవిలో దొంగతనం చేస్తూ తప్పించుకు తిరుగుతున్న కోతిని సింహం దగ్గరకు తీసుకువచ్చి తీర్పు చెప్పమంది. అసలే కోపం మీదున్న మృగరాజు కోతికి మరణశిక్ష విధించి వారం రోజుల్లో అమలు చేయాలని ఆదేశించింది. కోతిని తీసుకువెళ్లి గుహలో బంధించింది నక్క. ఆ మరుసటి రోజే కటకటాల పాలైన కోతిని చూడ్డానికి దాని స్నేహితుడైన జింక వచ్చి ఇలా అన్నది.
చూసావా మిత్రమా, దొంగతనాలు చేయవద్దని నీకు చాలాసార్లు చెప్పాను. నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఎంత పెద్ద శిక్ష పడిందో.
నిజమే, నీ మాటను అప్పుడే విని ఉంటే నాకు ఈ కష్టం వచ్చేది కాదు. పోనీలే, నా తలరాత ఇలా ఉందనుకుంటాను. కానీ ఈ శిక్ష పడేలోగా చివరిగా నా తల్లిదండ్రుల్ని చూసి రావాలన్నదే నా కోరిక. అది నెరవేరనందుకు చాలా బాధగా ఉన్నది.
అని కన్నీళ్లు పెట్టుకుంది. కోతిని జింక ఓదార్చి దాని చివరి కోరిక ఎలాగైనా నెరవేర్చాలని నిశ్చయించుకుంది. సింహం దగ్గరికి వెళ్ళింది.
మృగరాజా, మరణదండన వేసేవారికి చివరి కోరిక తీరుస్తారని అడవిలో అందరూ చెప్పుకోగా నేను విన్నాను. నా మిత్రుడైన కోతి కూడా చివరగా తన తల్లిదండ్రులను ఒకసారి చూడాలని అనుకుంటుంది. అందుకు మీరు అనుమతిస్తే తన వాళ్ళను కలిసి వెంటనే తిరిగి వచ్చి మీ ముందుంటుంది.
తెలివితో ఆ దొంగ కోతిని తప్పించాలని చూడకు.
నన్ను నమ్మండి సింహరాజా, నాపై నమ్మకం లేకుంటే నా మిత్రుడు తిరిగి వచ్చే వరకు చెరసాలలో బందీగా నేను ఉంటాను.
ఓ, ఒకవేళ శిక్ష పడే సమయానికి నీ మిత్రుడు తిరిగి రాకుంటే ఆ శిక్ష నీకు పడుతుంది. దీనికి సమ్మతమేనా?
అని సింహం అనగానే అందుకు ఒప్పుకుంది. తను బందీ అయ్యి కోతిని బయటకు పంపించింది జింక. అలా గుహలో బందీగా గడపసాగింది. కోతి అయితే తిరిగి రాలేదు
నీ మిత్రుడు నిన్ను మోసం చేశాడు. <laughs>
అంటూ నక్క రోజూ వెక్కిరించేది. శిక్షించే రోజు రానే వచ్చింది.
ఎంతకీ కోతి రాకపోయేసరికి ఆ శిక్ష ఏదో ముందు చెప్పినట్టుగా జింకకే వేయడానికి నిర్ణయించారు. జింక కూడా తన మిత్రుడి కోసం సంతోషంగా ఒప్పుకుంది. జింకను కొండ మీదకి తీసుకుని వెళ్లారు. సరిగ్గా మరణదండన వేసే సమయానికి కోతి వేగంగా అక్కడికి వచ్చింది. తన ఆలస్యానికి గల కారణం చెప్పి ఇక తనకు శిక్షను విధించమన్నది. కాని అందుకు జింక ఒప్పుకోలేదు.
మృగరాజా, నాకంటూ ఎవరూ లేరు. ఆ శిక్ష నాకు వేసి నా మిత్రుణ్ణి విడిచిపెట్టండి. అతని కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. పైగా తను చేసిన తప్పులకు ఇప్పుడు చాలా పశ్చాత్తాపపడుతుంది.
సింహరాజా, ఎంత ప్రాణమిత్రుడిగా తను నా శిక్షను అనుభవిస్తానన్నా అది న్యాయసమ్మతమేనా? మీరే చెప్పండి.
లేదు లేదు, నేను శిక్షకు మానసికంగా సిద్ధమైపోయాను.
కోతి జింక స్నేహం చూసి సింహం ఆశ్చర్యపోయింది. ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిన వారి స్నేహం ముందు తాను తలవంచింది. ఇక వారిద్దరిలో ఏ ఒక్కరినీ శిక్షించదలుచుకోలేదు. ఇద్దరినీ వదిలిపెట్టి హాయిగా జీవించమంది. తర్వాత ఆలోచనలో పడింది సింహం. ఒక చిన్న మాటకే తన ఆప్తమిత్రుడైన ఏనుగును దూరం చేసుకున్నందుకు చాలా బాధపడింది. తక్షణం ఏనుగు దగ్గరకు వెళ్లి క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుంచి మళ్లీ సింహం ఏనుగు మంచి మిత్రుల్లా కలిసిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మన నిజమైన స్నేహితులను దూరం చేసుకోకూడదు.